హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. అయోధ్య రామ ప్రాణ ప్రతిష్ఠ ప్రత్యక్ష ప్రసారంపై సంచలన అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. బ్యాన్ చేయాలనే ఆదేశాలను పట్టించుకోవద్దు, సుప్రీంకోర్టు సంచలన వ్యాఖ్యలు. అయోధ్య ప్రాణప్రతిష్ఠ ప్రత్యక్ష ప్రసారాన్ని తమిళనాడులోని ఆలయాల్లో నిషేధించడంపై సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. లైవ్ బ్యాన్ చేయాలంటూ ఇచ్చిన మౌఖిక ఆదేశాలను పట్టించుకోవాల్సిన అవసరం లేదని స్పష్టం చేసింది. తాము ప్రత్యక్ష ప్రసారాలపై ఎలాంటి నిషేధం విధించలేదని తమిళనాడు ప్రభుత్వం సుప్రీంకోర్టుకు తెలిపింది. అయోధ్యలో లైవ్ టెలికాస్ట్ని బ్యాన్ చేయాలని ఆదేశాలను పట్టించుకోవాల్సిన అవసరం లేదని సుప్రీంకోర్టు తెలియజేసిందండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.